నిన్న ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు పడడం జరిగింది. అది ఏ పార్టీకైనా పార్టీలకు అతీతంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చిండు. మొన్న పది రోజుల కింద జనవరి ఇరవై ఆరు తారీఖున కూడా మాట ఇవ్వడం జరిగింది. కరెక్ట్ గంట బజాయించినట్టు పది రోజుల తర్వాత మన నిన్న రైతు భరోసా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ఎకరానికి ఆరు వేల చొప్పున పడ్డం. ప్రజలారా, మీకు కావాల్సిందంటే నేను చూపుతున్నా, ఆ కేటీఆర్ ఎన్నడు చూడు సన్నాసి రైతుల ప్రాణాలతో ఉసుగొలుపులు ఆడుకుంటా అప్పుడు పదేళ్ళు రైతుల ప్రాణాలు మొత్తం ఆత్మహత్యలకు బాల్పడ్డాడు చేసిండు. మళ్ళీ ఇప్పుడు రైతులను ఉసుగొల్పి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందేయడానికి చూస్తుండు. మీకు సాక్ష్యంతో సహా చూపిస్తా చూడండి ప్రజలారా. ఒక్కసారి ఇది ఇది చూడండి ప్రజలారా, ఇరవై ఒక్క వేల మంది పైచిలుకల రైతులకి ఖాతాలో వేయడం జరిగింది ప్రజలారా. ఇక మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కూడా పడ్డది చూడరు ప్రజలారా, కిందిది చూసిరా ప్రజలారా. మేము పార్టీలకు అతీతంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేస్తారని చెప్పన్నాడు, కానీ మా బీఆర్ఎస్ పార్టీలకు పడదు, బీజేపీ పార్టీలకు పడదు, వాడంటాడు వీడంటాడు.